Each of them who visit her has to touch her feet. ఈ సెంటెన్స్లో ఎర్రర్ ఎక్కడుంది? మీ ఆన్సర్ బి అయితే you are right. ఎందుకని? Because each of them ఈ సబ్జెక్ట్ని చూడగానే మీకు ఇది ప్లూరల్ సబ్జెక్ట్ అని అనిపించవచ్చు, కానీ మీరు సరిగ్గా చూడాలి. దెమ్ అనే వర్డ్ ప్లూరల్ అయినప్పటికీ ఈచ్ అనే వర్డ్ ఉంది, ఈచ్ ఆఫ్ దెమ్. ఈచ్ ఇక్కడ one person at a time గురించి మాట్లాడుతుంది, ఓన్లీ వన్ పర్సన్. సో అంటే సబ్జెక్ట్ సింగ్యులర్. సో మనకి తెలుసు సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ ఉంటుంది. సబ్జెక్ట్ సింగ్యులర్ అయితే వర్బ్ కూడా సింగ్యులర్లో ఉంటుంది, సబ్జెక్ట్ ప్లూరల్ అయితే వర్బ్ కూడా ప్లూరల్లోనే ఉంటుంది. సో ఇక్కడ ఈచ్ ఆఫ్ దెమ్ అనేది సింగ్యులర్ సబ్జెక్ట్. వర్బ్ని కూడా నేను సింగ్యులర్లో రాయాలి కదా. So each of them who visits her అని రావాలి. కానీ ఇక్కడ సెంటెన్స్ చూస్తే each of them who visit her అని ఉంది. So there is no subject verb agreement. B verb అగ్రిమెంట్ని follow అవ్వలేదు. ఫాలో అవ్వలేదు కాబట్టే B is the error in the sentence అని మనం డిక్లేర్ చేయొచ్చు.